నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లో చిన్నపిల్లలతో డాన్సులు స్టెప్పులు వేయించిన అల్ఫోర్స్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలి. వారి రాజకీయ రంగ ప్రవేశంలో మొదటి అడుగే తప్పటడుగు పడింది. చిన్న పిల్లలను డాన్సుల పేరు మీద మానసికంగా, శారీరకంగా హింసిస్తున్న అల్ఫోర్స్ విద్యా సంస్థల యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఒక ప్రైవేట్ కార్యక్రమంలో స్కూల్ మరియు కాలేజీ పిల్లలలో డాన్సులు స్టెప్పులు చేయించి వ్యక్తిగత ప్రచారం చేయించిన అల్ఫోర్స్ విద్యా సంస్థల యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని జిల్లా విద్యాధికారికి బీసీ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
కాలేజ్ వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం చేశారు ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో, ఎస్ఆర్ఆర్ కాలేజ్ మైదానంలో చేసిండ్రు. దాంట్లో ఏంటంటే వాళ్ళు చిన్న పిల్లలతో డ్యాన్స్ చేయించారు, చిన్న పిల్లలతో. దానికి సంబంధించిన విజువల్స్ అన్ని ఈ పెన్ డ్రైవ్లో ఉన్నాయి. ఎందుకంటే చిన్న పిల్లలు వాళ్ళ కాలేజీలో చదువుకున్న పిల్లలతోటి ఆదివారం రోజు ఆ పొలిటికల్ ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా నేరం. వాళ్ళ హక్కులను భంగం కలిగించినట్టు, పిల్లల హక్కులను భంగం కలిగించినట్టు. ఎందుకంటే అది ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసుకోవాలనుకుంటే ఆయన వేరే మార్గాలు ఆయన చేసుకోవచ్చు. కానీ పిల్లల్ని ఇబ్బంది పెట్టుకుంటా, పిల్లలతోటి స్లోగన్స్ చేయించుకుంటా, పిల్లలతోటి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా గెలిపించడానికి స్లోగన్స్ ఇప్పించుకొని చేయడం అనేది పూర్తిగా నేరం సార్. దాన్ని మీరు పరిగణన తీసుకుని దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకుని విచారణ చేయాలి. మీరు విచారణ చేస్తారని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ చేయకుండా సార్ మేము పెద్ద ఎత్తున దీని మీద కార్యక్రమం కూడా చేస్తాం. చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్ మన కమిషన్ కూడా మేము ఆశ్రయిస్తాం. మీరు చేయాలని ఆశిస్తున్నాం.
వారం రోజులు అయితే మొత్తం డేటా
ఫోటో తీసుకుంటాం.
చలాన్లది ఇబ్బంది బాగుంది. రిజల్ట్ రావడానికి టైం పడుతుంది. చలాన్.
తారీఖు నాడు ఎస్ఆర్ఆర్ కాలేజ్ మైదానంలో ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల వారు ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చైర్మన్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నటువంటి సందర్భంగా ఆ ఆత్మీయ సమ్మేళనాన్ని వారు ఏర్పాటు చేసినారు. మేము వారు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనాన్ని కానీ వారు రాజకీయ వారు చేసే రాజకీయ రంగ ప్రవేశానికి కూడా మేము వ్యతిరేకం కాదు. కానీ రాజకీయాలకు వచ్చేటువంటి వ్యక్తి ఆదర్శంగా, ఈ సమాజానికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి సందర్భంలో వారి మొదటి అడిగే వారి మొదటి అడిగే తప్పటడుగు పడ్డది. ఎందుకు చెప్తానా మీ మాట అంటే, అభం శుభం తెలియని పిల్లలతో, ముక్కు పచ్చలారని చిన్న పిల్లలతో ఆ వేదిక మీద డ్యాన్సు చేయించడం, వారికి వ్యక్తిగతమైనటువంటి పాటను రూపొందించి ఆ పాట మీద స్టెప్పులు వేయించడం, అదేవిధంగా ఆ రోజు సెలవు దినం అయినప్పటికీ కూడా, స్టడీ అవర్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ బంద్ చేయించి, ఈరోజు మాకు ఒకరిద్దరు పిల్లలు అందులో చెప్పారు, మాకు జ్వరం ఉన్నప్పటికి కూడా, జ్వరము మేము రాలేము అన్నప్పటికి కూడా బలవంతంగా అరవై మంది విద్యార్థులను ఆల్ఫోర్స్ జూనియర్ కళాశాల విద్యార్థులను తీసుకొచ్చి ఆ స్టేజ్ మీద డ్యాన్సులు వేయించడం, స్టెప్పులు వేయించడం అంటేనే ఆ ఆ పిల్లలకు ఉండేటువంటి హక్కులను కాలరాయడమే. ఈరోజు నేను రాజకీయాల్లోకి వచ్చి అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి చెప్పేటువంటి ఆ చైర్మన్ గారు ఈరోజు మొదటి అడుగులోనే బాలల హక్కులను కాలరాస్తూ రాజకీయ రంగప్రవేశం చేస్తారు. నీ నుండి సమాజం ఏ ఏం ఆశిస్తుంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు డిఓ గారికి కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది బీసీ కుల సంఘాల పక్షాన. అయ్యా డిఓ గారు, మీరు వారి మీద, ఎందుకంటే పిల్లల్ని రాజకీయ వేదికల మీద వాడి పిల్లలని సెలవు దినం అయినప్పటికీ కూడా పిల్లలను హింసిస్తూ, శారీరకంగా మానసికంగా హింసిస్తూ వారిని తీసుకొని వచ్చి వేదిక మీద డ్యాన్సులు వేయించినటువంటి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల మీద, చైర్మన్ గారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము చూస్తాం ఒక నాలుగైదు రోజులు వారు చర్యలు తీసుకుంటారా లేదా. వారు చర్యలు తీసుకున్నట్టయితే జిల్లా కలెక్టరేట్ను ముట్టడి చేస్తాం. ఆ పిల్లల హక్కుల పరిరక్షణ కోసం మేము హ్యూమన్ రైట్ కమిషన్ ఆశ్రయిస్తాం, చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ ఆశ్రయిస్తాం. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు మేము బీసీ కుల సంఘాలుగా, బీసీ కుల నాయకులుగా మేము పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని హింసించి ఈరోజు వాళ్ళు పుణ్యానికి ఏం చదువుతలేరు. నీ సంస్థలో లక్ష లక్షల రూపాయలు ఫీజులు కట్టి నీ సంస్థలో పనిచేస్తే నువ్వు వాళ్ళని తీసుకొచ్చి ప్రైవేట్ ఫంక్షన్లో డ్యాన్సులు స్టెప్పులు వేయిస్తావా? నువ్వు వాళ్ళను ఒక డ్యాన్సర్లుగా వాడతావా? నువ్వు మొదటి నుండి చేసింది కూడా అదే. నువ్వు రాజకీయ రంగప్రవేశం చేయి, మాకు మేము అందరం కూడా స్వాగతిస్తాం. ప్రజలు కూడా నువ్వు రావాలనే చూస్తున్నారు. ప్రజలు కూడా నువ్వు రాజకీయాల్లోకి రావాలి, నువ్వు పోటీ చేయాలి, పోటీ చేస్తే నీకు తగిన బుద్ధి చెప్పాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు నువ్వు ప్రజల రక్త మాంసాన్ని తిన్న నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ సంస్థ, ఈరోజు నువ్వు లక్ష లక్షల రూపాయలు నీ దగ్గర ఒకటో తరగతి చదివే పిల్లగానికి లక్ష రూపాయల ఫీజు వసూలు చేస్తా ఉన్నావు. ఈరోజు దోపిడీ చేసిన విద్యా సంస్థలను, విద్యా వ్యవస్థలను దోపిడీ చేసినావు. ఈరోజు నువ్వు చెప్పుకుంటావు నాకు యాభై సంస్థలున్నాయని, యాభై క్యాంపస్లున్నాయని. నీ దగ్గర యాభై క్యాంపస్లు రాజకీయాలకు వచ్చి యాభైని వంద చేసుకుంటావు తప్ప నీ నుండి ప్రజలకు ఒరిగిందేం లేదు, విద్యార్థులకు ఒరిగిందేం లేదు. విద్యా వ్యవస్థను అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించి పిల్లల హక్కులను భంగం కలిగిస్తే ఇక్కడ చూడ్డానికి ఎవరు కూడా లేరు. నీ నీ నీకు తప్పకుండా నీకు ప్రజాక్షేత్రంలో నువ్వు చేసిన ఈ చర్యకు శిక్ష పడే వరకు కూడా మేము బీసీ కులాలుగా ఉద్యమిస్తూనే ఉంటాం. నా పేరు గుంజపడుగు హరిప్రసాద్, బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు.